టీవీ న్యూస్ నిజం నిప్పులాంటిది వార్తలకు స్వాగతం సుస్వాగతం జమ్మూ కాశ్మీర్ సరిహద్దులో విధులు నిర్వహిస్తూ గత రాత్రి పాక్ చొరబాటుదారులను అడ్డుకునే క్రమంలో జరిగిన ఎదురు కాల్పుల్లో మరణించిన ఆంధ్రప్రదేశ్ స్వస్థలం సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితండా గ్రామం వీర జవాన్ మురళి నాయక్ విరణం పొందిన వారి కుటుంబ సభ్యులతో సీఎం చంద్రబాబు వారు ఫోన్లో మాట్లాడి వారికి ధైర్యం చెప్పారు రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత వారు మురళి ఇంటికి వెళ్లి జవాన్ తల్లిదండ్రులకు ఐదు లక్ష రూపాయలు చెక్కు అందజేశారు మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ టీవీ న్యూస్ నిజం నిప్పులాంటిది అది చేత ఏ సైర పొంపసాడు పేల్ పురసవే చేత తో నేను నమ నా మాస్ వేనే గా ఉంటా నికొక బా నాన చూస్తుంటో బుద్ధి అరిగే ఊరికే పోసన్ చేసాడు డ్రైవింగ్ ఉంటానేను బుద్ధి సాలి సచ్చటం సరా నివిదాలగా ఉంటామని చెప్పా స ఉంటా మా ఉంటగా ఉంటా మా డ్రైవింగ్ ఉంటా మా ఆల్ ఫాదర్ మాడర్ ఆల్ ఫాదర్ సార్ నమస్తే సార్ దేశం కోసం చనిపోయింది సార్ కానీ మేము అనాథలు అయిపోతున్నాం సార్ వండే ముగ్గురు ఇద్దరు ముగ్గురు సరే సార్

తప్పదు కానీ చరిత్రలో ఉన్నంత కాలము నలవలేని వారు ఎంతమంది ఉంటారు మన చరిత్ర ఈ రోజుకి ఈ స్వాతంత్రం కోసం ఎంతో మంది పోరాట శాతం చేసినందుకు ఈ రోజు మనం ఈ రోజు మన మురళీ నాయక్ కూడా ధర్మం కోసం దేశం కోసం ప్రాణాలు వీర సైనికుడనే చెప్పాలి ఎందుకంటే అది చిన్న వయసులోనే నేను ఒక్క రోజైన సైనికునిగా ఉండి స్మరణించేదే తప్ప ఆర్మీకి పోకుండా ఉండనండి తల్లిదండ్రులతో గ్రామస్తులతో అంటే అతనిలో ఉన్న దేశం మీద ఉన్న భక్తి ఏంటో ఆయన మరొకసారి కూడా చూపించారు సత్యసాయి జిల్లా జనకొండ నియోజకవర్గం ఓరెంట మండలంలోని తెలంగాణ శ్రీరాముల నాయక్ జ్యోతిబాయి ఉన్న ఏకైక సంతానం మురళీ నాయక్ మురళీ నాయకు వారి బాధ అయితే నిజంగా చెప్పరాని బాధ కానీ ఒక పక్క వాళ్ళు నిజంగా దేశం కోసం ప్రాణాలు కూడా అదే విధంగా ఆ తల్లిదండ్రులకు కూడా నిజంగా మనం అందరం రుణపడి ఉండాలని కూడా తెలియజేస్తున్నాం ఎందుకంటే వారు చేసిన త్యాగం అంతా ఇంకా కాదు మరి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడి వారి తల్లిదండ్రులు పరామర్శించి వాళ్ళకి వెళ్ళలేలా కుటుంబానికి ఎప్పుడు అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ అంతేకాకుండా ఇది అందరూ స్ఫూర్తిగా తీసుకోవాలి ఎందుకంటే దేశం కోసం ఆస్తులు ప్రాణాలు వదలటానికి మనం అంత సిద్ధంగా ఉండాలి ఎందుకంటే ధర్మం కోసం ఈ రోజు మనం పోరాటం చేస్తున్నాం ఒక పక్క నరేంద్ర మోడీ గారు కావచ్చు ఒక పక్క మన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనం దేశం కోసం అన్ని వేళలా అన్ని శ్రమించడానికి మనం ఉండాలని కూడా తెలియజేస్తాం ఖచ్చితంగా పాకిస్తాన్ చేయబోతున్నా ఎందుకంటే ఈ రోజు మనం న్యాయబద్ధమైన పోరాటం చేస్తున్నాం మరి ఎంత హత్యలు చేశారో మనం అందరం చూద్దాం మరి ఇలాంటి వీర జవాన్ల మరణం వృధా కాదు ఖచ్చితంగా మనం పాకిస్తాన్ తగ బుద్ధి చెప్తామని విషయం కూడా తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారు కూడా వారి తల్లిదండ్రులతో కూడా మాట్లాడారు పరామర్శించారు ధైర్యంగా ఉండమని కూడా చెప్పారు అన్ని విధాల ఆ కుటుంబానికి రాష్ట్రం నుంచి సహకారం కేంద్రం నుంచి రావాల్సిన సహకారం ఖచ్చితంగా ఉంటుంది మరి ఈరోజు నేను కూడా వారి కుటుంబానికి ఆసరాగా ఉండాలి ఎందుకంటే వాళ్ళ కుటుంబ పోషణం మొత్తం అబ్బాయి మీదే ఆధారపడి ఉండేది వారి అబ్బాయి కుటుంబ పోషణ ఇబ్బంది పడుతుంది అన్న ఉద్దేశంతో నేను కూడా ఒక ఐదు లక్షల రూపాయలు చెక్ కూడా అందజేశాను ఖచ్చితంగా ఎల్లవేళలా ఆ కుటుంబానికి అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ జోహార్ మురళి పాకిదేనానికి ఆల్రెడీ అధికారులతో కూడా రేపు మధ్యాహ్నానికి అంతా బెంగళూరుకు వస్తుంది బెంగళూరు నుంచి ఇక్కడ తీసుకువచ్చి ఘనంగా నివారణ నడుపు అదే విధంగా మన గోరెంట్ల సర్కి అబ్బాయి విగ్రహావిష్కరణ కూడా చేస్తామనే విషయాన్ని కూడా వ్యక్తం